అండి, ఈరోజు ఒక షార్ట్ నోటీస్లో మూర్తి యాదవ్ గారు, మా జనసేన కార్పొరేటరు, విశాఖపట్నంలో ఎన్నో అవినీతి అక్రమాల మీద నిర్భయంగా పోరాడుతున్నటువంటి మూర్తి యాదవ్ గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నన్ను రమ్మనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అనగానే చాలామంది అదేదో శుభం అనుకుంటారు, మంచి ఫ్రైడే అని. కానీ అది ఈరోజు సిలువ వేశారు కాబట్టి క్రైస్తవులందరూ చాలా బాధతో ఉంటారు. అట్ the same time మూడో రోజు లేచి వస్తాడన్నది తెలుసు కాబట్టి, అంటే ఆ రోజున నిజంగా జరిగిన రోజున వాళ్ళు బాధలో ఉన్నా మూడో రోజున లేచి వచ్చి ప్రపంచానికి అందరికీ క్రీస్తు మహత్యం ఏంటో తెలిసింది కాబట్టి అందరూ గుడ్ ఫ్రైడేగా జరుపుకోవడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. అలాగే నిన్న రోజా గారు, అంటే నార్మల్గా ఎవరైనా పోతే వాళ్ళ దగ్గర కూర్చొని మా ఏడుస్తూ ఉంటారు. అలాగే నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు రోడ్డు మీద పడుకుంటే, అంటే ఆయన ఏమంటే ఏం చెప్పారు, నన్ను గోశాలకు వెళ్ళనివ్వడం లేదు అన్నారు. గోశాలకు వెళ్ళనివ్వడం లేదనేది పూర్తి అబద్ధం అండి, పచ్చి అబద్ధం. ఎందుకంటే ఆయన గోశాల దగ్గర ఆయన గురించి వెయిట్ చేస్తున్నారు, ఇంటి దగ్గర నుంచి ఈయన బయలుదేరితే బాగుంటుందని పోలీసులు కూడా వెయిట్ చేస్తున్నారు. పోలీసులు నిర్బంధించారన్నది పచ్చి అవాస్తవం. ఎందుకంటే పోలీసులు ఏం చెప్పారంటే, ఇక్కడి నుంచి పెద్ద దండయాత్రలాగా వెళ్ళొద్దు, మీరు ఒకరో ఇద్దరు ఎవరైతే వెళ్తారో వాళ్ళు వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ఆ పోలీసులు ఆపారనేది వాస్తవం కాదండి. ఆయన చుట్టూ ఎక్కడ పోలీసులు లేరు, చుట్టూ కూర్చున్నది కార్యకర్తలు కూర్చున్నారు, ఎక్కడ పోలీసులు కనపడలా. నెక్స్ట్ ఆయన చెప్పింది ఏంటంటే, ఆవిడ చెప్పింది ఏంటంటే ఆరు ఏడు పాయింట్లు చెప్పారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పింది నూట తొంభై ఒక్క ఆవులు చనిపోయినాయి గోశాలలో, ఎవరు పట్టించుకోవడం లేదని. అంటే యావరేజ్గా ఒక పదిహేను ఆవులు నెలకి చనిపోతున్నాయి, ఎవరు పట్టించుకోవడం లేదని. గతంలో చూస్తే ఇప్పటి వరకు అక్కడ గోశాల పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు చూస్తే ఆన్ అండ్ యావరేజ్ పదిహేను ఆవులు చనిపోతున్నాయండి. అది నా దగ్గర డేటా కూడా ఉంది కాబట్టి ఆ డేటా ప్రకారంగా చూస్తే ఇరవై ఇరవై ఐదు జనవరిలో పద్దెనిమిది ఆవులు చనిపోయినాయి, ఫిబ్రవరిలో పదమూడు ఆవులు చనిపోయినాయి, మార్చిలో పన్నెండు ఆవులు చనిపోయినాయి. ఈ మృతుల సంఖ్య తగ్గుతూ వస్తున్న సమయంలో వీళ్ళు వచ్చి హడావుడి ఏం చేస్తున్నారో నాకు అర్థం కావడంలా. అంటే ఇదివరకు హారతి డ్రామా వేశాడు భూమా కరుణాకర్ రెడ్డి గారు, నేను వచ్చి హారతి ఆపేస్తాను, నేను తప్పులు చేయలేదని చెప్పేసి. ఇప్పుడు హారతి డ్రామా పనిచేయలేదు, ఈ ఆవుల డ్రామా తీసుకొచ్చారు, గోవుల డ్రామా తీసుకొచ్చారు, తప్పండి అది. అలాగే రోజా గారికి నార్మల్గా జాతుల్లో మూడు జాతులు అంటారు, ఒకటి మేలు, ఫీమేలు, ట్రాన్స్జెండర్ అని. ఈవిడ నాలుగో రకానికి చెందిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ముగ్గురు కూడా యాక్సెప్ట్ చేయరు ఆవిడని. ఆడవాళ్ళంటే కూడా ఆడవాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేరు ఆవిడ చేసిన కామెంట్స్ని బట్టి. ఆవిడ అడిగిన దానికి సమాధానం చెప్పక్కర్లేదు. కానీ గతంలో సినిమా టికెట్లు బ్లాక్లో అమ్ముకుని సంపాదించినట్టుగా, ఆ తర్వాత దేవస్థానం టికెట్లు విపరీతంగా బ్లాక్లో అమ్ముకుని కూడా డబ్బులు సంపాదించింది అన్నదానికి తిరుపతిలో అంతా కూడా చాలా ప్రచారం జరగడమే కాదు, ప్రముఖ పేపర్ పేపర్లో కూడా వచ్చింది. వీళ్ళు ఎవరు ఏ పేపర్ మీద ఈవిడ డిఫమేషన్ కేసు వేసినట్టు లేదు, మోరల్లెస్ అది యాక్సెప్ట్ చేసినట్టు ఆవిడ. సో బ్లాక్లో టికెట్లు అమ్ముకొని, టీటీడీ దర్శనాల టికెట్లు అమ్ముకొని, ఆ తర్వాత ఇంకొక ఆర్గనైజేషన్, ప్యారలల్ ఆర్గనైజేషన్ పెట్టి మూడు వందల రూపాయల టికెట్లు మూడు వేల మూడు వందలకి అమ్ముకొని చాలా కోట్లు కోట్లు సంపాదించడం అలవాటు అయిపోయిన తర్వాత సడన్గా సంపాదన అంతా పోయిన తర్వాత వీళ్ళకి దిక్కు తోచడం లేదు. దిక్కు తోచక ఇటువంటి దందాలకి తెరతీశారు. ఆవిడ అడిగిన ప్రధాన ప్రశ్నలు చెప్తున్నానండి. లడ్డూలో కొవ్వు ఉందని చెప్పి చెప్పారు, ఇప్పుడు సుప్రీంకోర్టు ముట్టుకాయలు వేసిందని. అది కాదండి, ఆల్రెడీ కేసు అది ఆ ఏఆర్ డైరీకి శిక్ష పడడం కూడా జరుగుతుంది. వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు, విచారణలో ఉంది, దాని గురించి మనం మాట్లాడకూడదు ఇప్పుడు. అలాగే కొండ మీద మద్యం విచ్చలవిడిగా అమ్ముతున్నారని, ఎవరైనా పొరపాటున అమ్మితే వీళ్ళ తాలూకాలో అమ్ముతూనే ఉండాలి, వాళ్ళని పట్టుకొని తప్పకుండా రోజమ్మ వాళ్ళందరినీ పట్టుకొని లోపలేసేస్తాం, కంగారు పడొద్దు. అలాగే సెల్వమని అనే వ్యక్తిని తాగేసి నేను ఎక్కడ పడితే అక్కడ అమ్ముతానన్నాడు. ఆల్రెడీ ఆయన పోలీసు అదుపులో ఉన్నారు, ఆయన తగ తగలాల్సింది తగులుతుంది, జరగాల్సింది జరుగుతుంది. చెప్పులు వేసుకొని క్యూ లైన్లో వస్తుంటే అడ్డుకోలేదన్నారు, అడ్డుకున్నారు. ఇక మొదటి చెప్పు ఇది ఇది ఎప్పుడు కూడా హిందువులు చేయరమ్మా, ఇదంతా కూడా అన్య మతస్థులు చేస్తారు తప్ప మిగతా మా హిందువులు ఇలాంటి పనులు చేయరు. కాబట్టి మీరు చెప్పినవి తప్పకుండా చూద్దాం. తిరుమల ప్రతిష్ట దిగజారుస్తున్నారని చెప్పారు. తిరుమల ప్రతిష్ట ఎవరు దిగజార్చారు, ఎప్పుడు దిగజార్చారు? ఈ కరుణాకర్ రెడ్డి వల్ల తిరు తిరుమల ప్రతిష్ట దిగజారింది. కరుణాకర్ రెడ్డి విషయంకి వస్తే ఆయన ఒక హేతువాదని, అదే దేవస్థానంలో చదువుకొని ఆ దేవుడి తాలూకా ఏమంటారు సుప్రభాతాన్ని ఎగతాళి చేస్తూ వ్యంగ్యంగా వేరే సుప్రభాతం ఆయన పాడుతుండేవాడని, అక్కడ దేవాలయాల్లో సిగరెట్లు కాల్చేవాడని, ఆయనతో చదువుకున్న విద్యార్థి దండి వెంకటరమణ వెంకటకృష్ణ గారు అని చెప్పేసి ఆయనతో పాటు చదువుకున్న విద్యార్థి కంప్లైంట్ చేశాడు అప్పట్లో. ఎప్పుడది నైన్టీన్ ఎయిటీ వన్లో చేస్తే అప్పుడు టీటీడీ ఈఓ గారు ఆ పీవీఆర్కే ప్రసాద్ గారు ఆయన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పనిష్ చేశారు, తిట్టారు. అంటే యాక్చువల్గా ఆ రోజు ఆయన సస్పెండ్ చేసి పూర్తిగా పైకి తగిలేవలసింది అందరి సమక్షంలో. ఇది తెలియని విషయం కాదు, అందరికీ తెలిసిన విషయం. ఆయన దండి వెంకటకృష్ణ గారు శ్రీకాళహస్తిలో ఉంటారు. గత సంవత్సరం నేను ఆయనతో ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూ పబ్లిష్ కూడా చేశాను. కాబట్టి ఇటువంటి అసలు ఏమాత్రం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద భక్తి కానీ, హిందువుల మీద ఇంట్రెస్ట్ కానీ, ముఖ్యంగా వెంకటరామమూర్తి మీద ఏ రకమైన భక్తి లేనటువంటి కరుణాకర్ రెడ్డి చేసే డ్రామాలు ఇక ఆపితే బాగుంటుంది. రాకపోతే ఆయన తాలూకా డ్రామాలు ఇంకా చాలా పుస్తకాలు చేయాల్సి వస్తుంది మేము, ఎందుకంటే తక్కువ లేవు, ఆయన మీద ఉన్న ఆరోపణలు చాలా ఉన్నాయి. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి కామెంట్స్ చేయడం మానేసి రోజా గారు ఇక మీదటైనా కొద్దిగా మంచిగా ఉంటే బాగుంటుంది. మీ మాటలకు మేము స్పందించక్కర్లేదు, కానీ పవన్ కళ్యాణ్ గారిని అడ్రస్ చేస్తూ మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. నాకు చాలా సిగ్గు మిల్లాటోళ్ళతో మాట్లాడాలంటే, ఎందుకంటే ఎవరైనా ఏదో ఒక జాతికి చెందిన వాళ్ళతో మాట్లాడితే పర్వాలేదు, కానీ మీరు ఎవరికి చెందినవారని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే మేము కూడా మిమ్మల్ని మర్డర్ అటెంప్ట్ కేసులో ఉన్నాం, ఇప్పటి వరకు ఎందుకు ఆ కేసు ముందుకు వెళ్ళడంలో తెలియదు. శివశంకర్ గారు అక్యూజ్ నెంబర్ వన్, నేను అక్యూజ్ నెంబర్ టూ.
మిమ్మల్ని ఏదో మీరు మంత్రిగా ఉన్నప్పుడు చంపబోయామట. నిజంగా అవకాశం దొరికితే ఆ పని చేసినా మంచిది అయి ఉండదు. ఎందుకంటే మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎప్పుడు ఏ మంచి పని చేయలేదు. అసలు మీరు మంత్రి అన్న సంగతే మర్చిపోయారు.